విక్టిమ్స్ కానీ, అలాగే మస్కులర్ డిస్ఫంక్షనరీ విక్టిమ్స్ కానీ, వీళ్ళు ముగ్గురు కూడా ఐదు వేల నుంచి పదిహేను వేలు పెన్షన్ పెంచ పెంచడం కానీ, మరి అలాగే అంతేకాకుండా మన C K D chronic డిస క్రానిక్ డిసీజెస్ డిసీజెస్ ఎవరైతే ఉన్నాయో thalassemia patients, kidney patients and heart transplantation patients, వీళ్ళందరికీ కూడా ఐదు వేల నుంచి పదివేలు పెంచడం కానీ, ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వంలో చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేయడం జరుగుతుంది. ఈ ప్రభుత్వం ఇస్తున్నటువంటి చిన్న సాయం కూడా వాళ్ళకి చాలా పెద్ద సాయంగా భావిస్తూ ప్రభుత్వంతో మంచిగా ఈరోజు మంచి అభిప్రాయంతో ముందుకు వెళ్ళడం సాగుతుంది. అయితే గత కొన్ని రోజులుగా ప్రతిపక్ష నాయకులు సుమారు నాలుగు లక్షల యాభై వేలు పెన్షన్స్ తొలగించామని ఒక తప్పుడు ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. నాలుగు లక్షల పెన్షన్స్ నాలుగు లక్షల యాభై వేలు పెన్షన్స్ తీసిన విషయం వాళ్ళు ఏదైనా ఆధారాలు ఇస్తే బాగుండేది. కనీసం ఏదైనా ఒక పలానా చోటు ఇన్ని పెన్షన్స్ పోయాయా కానీ, పలానా వ్యక్తికి ఈ పెన్షన్ తీసామని కానీ, ఎక్కడైనా ఒక ఒక్క వ్యక్తికైనా తీసామనే విషయాన్ని కూడా వాళ్ళు తెలియపరిస్తే బాగుండేది. సంవత్సరం వచ్చి ప్రభుత్వం వచ్చినటువంటి పదిహేను పదహారు మాసాల నుంచి ఒక్క పెన్షన్ కూడా తొలగించడానికి కూడా ఈ ప్రభుత్వం ప్రయత్నం చేయలేదు. ఎందుకంటే ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారు అరవై ఐదు లక్షల పెన్షన్స్ మంజూరు చేయడం జరిగింది, ఇవ్వడం జరిగింది. ఇప్పటికీ అరవై మూడు లక్షల డెబ్బై ఒక వేలు. ఈ తగ్గిన పర్సెంట్కు తగ్గిన పెన్షన్స్ కూడా కాలానుగుణంగా ఎవరైనా స్వర్గస్థులు అవుతే వాళ్ళ వాళ్ళ నెంబర్ మాత్రమే వాళ్ళ నెంబర్ మాత్రమే. ఇప్పుడు హస్బెండ్ చనిపోయిన వెంటనే స్పౌస్ పెన్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. వెంటనే వాళ్ళు వెయిట్ చేయకుండా ఎవరైనా వృద్ధాప్యంలో ఉన్నటువంటి వ్యక్తి చనిపోతే వాళ్ళ వైఫ్కి వెంటనే పెన్షన్ వచ్చే పరిస్థితి కూడా ఇప్పుడు చేస్తున్నాం. అంతేకాకుండా రీసెంట్గా లక్షా పదివేల పెన్షన్స్ కూడా కొత్త ఇవ్వడం జరిగింది, స్పౌస్ పెన్షన్స్. ఎందుకంటే రెండు వేల మేము చేసినటువంటి సర్వేలో కూడా స్పౌస్ పెన్షన్స్ ఇప్పుడు ఇవ్వడమే కాదు, గత ప్రభుత్వంలో కూడా చాలామందికి ఇవ్వడం ఇవ్వలేదన్న విషయం మాకు తెలుసుకొని సర్వే నిర్వహించుకొని సుమారు మూడు లక్షల మంది సర్వేలోకి వస్తే ప్రాణాలతో ఉండి ఈరోజు ఇంకా కొనసాగుతున్న ఎలిజిబిలిటీలో ఉన్నటువంటి వ్యక్తులు లక్షా పదివేల కింద గుర్తించి వాళ్ళకు కూడా పెన్షన్ మంజూరు చేసి గత నెల నుంచి ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ప్రభుత్వం చాలా చిత్తశుద్ధితో చాలా మం మంచి ఆలోచనతో పెన్షన్ కార్యక్రమం అనేది పెద్ద ఎత్తున చేయడం జరుగుతూ ఉంది. దాన్ని ఓర్వలేక, దానికి ఉన్నటువంటి మైలేజ్ని తట్టుకోలేక ఈరోజు ప్రతిపక్ష నాయకులు చేస్తున్నటువంటి విమర్శల్ని ప్రజలందరూ కూడా ఎవరు నమ్మబోరు అనే విషయాన్ని మీ అందరికీ ప్రజల రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. మరి అంతేకాకుండా ఈరోజు దివ్యాంగుల పెన్షన్స్ కూడా మనం మాట్లాడుకోవాలి. దివ్యాంగుల పెన్షన్స్లో మూడు వేల నుంచి ఆరు వేలు చేశాము, ఐదు వేల నుంచి పదిహేను వేలు చేశాము. అయితే గత ప్రభుత్వం ఏర్పడిన కొద్ది రోజుల్లోనే కోనసీమ జిల్లాలో అలాగే కడప జిల్లాలో కలెక్టర్కి వచ్చినటువంటి ఫిర్యాదుల మేరకు అక్కడ ఉన్నటువంటి కలెక్టర్స్ వెరిఫికేషన్ చేయగా గత గవర్నమెంట్లో చాలా బోగస్ పెన్షన్ చాలా బోగస్ డిజేబిలిటీ సర్టిఫికేట్స్ ఇష్యూ చేశారని, దానివల్ల అనర్హులు చాలామంది డిజేబిలిటీ పెన్షన్స్ తీసుకుంటున్నారనే విషయము వెలుగులోకి వచ్చింది. అప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది ఒక విశ్లేషణ చేయమంటే మేము చూసింది ఏంటంటే వికలాంగుల పెన్షను గత ఐదు సంవత్సరాల్లో సుమారు రెండు లక్షల ఏడు వేల మంది కొత్త మందికి ఇవ్వడం జరిగింది. అంతకుముందు ఉన్నటువంటి నెంబరు ఆరు లక్షలు. అంటే పదిహేను సంవత్సరాలుగా ఆరు లక్షలు ఉంటే కేవలం ఐదు సంవత్సరాల్లోని రెండు లక్షల పదివేలు ఏడు వేల పెన్షన్స్ కొత్తగా కొత్తగా ఇవ్వడం జరిగింది. ఎందుకు అలాగ ఇవ్వడం జరిగింది అనేది విశ్లేషణ చేయగా చాలా అనర్హులకి గత గత పరిపాలనలో అనర్హులకి చాలామందికి పెన్షన్స్, వికలాంగుల పెన్షన్ సర్టిఫికేట్స్ ఇవ్వడం జరిగింది అనేది వెలుగులోకి రాగా మేము మొత్తం అన్ని సర్టిఫికేట్స్ని కూడా వెరిఫై చేయమని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. చాలా పారదర్శకంగా, అంటే ఎవరైతే హెల్త్ పెన్షన్స్ హెల్త్ పెన్షన్స్ ఉన్నాయో వాళ్ళ ఇంటికి డాక్టర్ వెళ్ళి వెరిఫికేషన్ చేయడం జరిగింది. ఎందుకంటే నైన్ మంత్స్ ప్రాసెస్ ఇది ఇది ఈ రోజుకి ఈ రోజు చేసింది కాదు, సుమారు తొమ్మిది నెలలుగా దీని ప్రా దీని ప్రాసెస్ ఇనిషియేట్ చేశారు. ఎక్కడా కూడా అధికారులకి గా గాబరా పెట్టలేదు, లేకపోతే అధికారులకి ప్రెషర్ పెట్టలేదు. చాలా పారదర్శకంగా చాలా ట్రాన్స్పరెంట్గా చేయడం చెప్ప చేయడం చెప్పడం జరిగింది. హెల్త్ పెన్షన్స్ ఇంటింటికి వెళ్ళి వెరిఫికేషన్ చేయడం జరిగింది. మరి అలాగే డిజేబిలిటీ పెన్షన్స్కి సుమారు నూట ఇరవై ఐదు సెంటర్స్ని రాష్ట్ర మంత్రి కూడా ఓపెన్ చేసి ముందుగా ఈ వికలాంగులకి పలానా రోజు ఇక్కడ వెరిఫికేషన్కి మీకు స్లాట్ ఓపెన్ చేశాము, ఆ స్లాట్కి మీరు అటెండ్ అవ్వాలని వాళ్ళకి రిక్వెస్ట్ చేశాము. ఆ స్లాట్ నిమిత్తమే ఆ రోజు వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా వెళ్ళి వెరిఫికేషన్ చేసుకోవడం జరిగింది. ఈ వెరిఫికేషన్ ప్రాసెస్ అంతా కూడా సుమారు ఏడు లక్షల తొంభై ఐదు వేల మందికి రీవెరిఫికేషన్లో ఐదు లక్షల యాభై వేల మందికి సుమారుగా రీవెరిఫికేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయింది. ఈ ఐదు లక్షల యాభై ఐదు వేలలో ఉన్నటువంటి సర్టిఫికేట్స్ అన్నీ కూడా ఈరోజు అప్లోడ్ అయ్యి అందులో ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళందరికీ, ఇన్ఎలిజిబుల్ ఎవరైనా ఉంటే వాళ్ళకి కొంత నోటీస్ ఇవ్వడం జరిగింది. అందులో కొన్ని టెంపరీ సర్టిఫికేట్స్లోకి కన్వర్ట్ అయ్యాయి. అంటే గతంలో మనకి ఈ ప్రాసెస్ లేకపోవడం వల్ల, అంటే సర్టిఫికేట్స్ అనేవి కొన్ని మాన్యువల్ సర్టిఫికేట్స్ కూడా ఉన్నాయి గతంలో. గతంలో ఉన్నటువంటి మనకి యాక్చువల్గా డిజేబిలిటీ యాక్ట్ అనేది రెండు వేల పదహారులో వచ్చింది. అది గత అంతకు ముందు ఉన్నటువంటివన్నీ కూడా మాన్యువల్ సర్టిఫికేట్స్. సో దా మాన్యువల్ సర్టిఫికేట్స్ అన్నీ కూడా కొన్ని టెంపరీ సర్టిఫికేట్స్ కింద కన్వర్ట్ అవ్వడం జరిగింది. కానీ వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటే మాత్రం, వాళ్ళకి ఫార్టీ పర్సెంట్ కన్నా ఎక్కువ ఉంటే మాత్రం వాళ్ళకు కూడా అర్హుల్లో కలపమని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న మాకు అందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో వాళ్ళు కూడా కన్సిడరేషన్ చేస్తూ రేపు పెన్షన్ వాళ్ళకి ఆగకుండా చేయడానికి కూడా మేము కార్యాచరణ చేస్తున్నాము. అంతేకాకుండా ఇప్పుడు వీళ్ళల్లో ఎవరైతే డిస్క్వాలిఫై అయ్యారో వాళ్ళని వాళ్ళల్లో అర్హ వేరే పెన్షన్ అర్హత ఏమైనా ఉన్నా కూడా వాళ్ళు కన్వర్ట్ చేస్తున్నాం. ఆల్రెడీ సుమారు ఇరవై వేల మంది వాళ్ళకి ఓల్డ్ ఏజ్ పెన్షన్లో కన్వర్ట్ చేసాం. ఎవరైతే డిజేబిలిటీ పెన్షన్స్లో ఇనెలిజిబిలిటీ వచ్చారో ఇరవై వేల మందికి ఓల్డ్ ఏజ్ పెన్షన్లో కన్వర్ట్ చేయడం జరిగింది. ఒకవేళ ఎవరైనా విడోస్ ఉన్నా కూడా వాళ్ళని కూడా కన్సిడర్ చేసి విడో పెన్షన్లో కన్వర్ట్ చేస్తున్నాము. ఇంకేదైనా అర్హత వాళ్ళకి ఉంటే వాళ్ళకి వెంటనే కన్వర్ట్ చేసి ఈ నెల నుంచే వాళ్ళకి పెన్షన్ వచ్చే పరిస్థితి కూడా ఈ ప్రభుత్వం కార్యాచరణ చేస్తున్న విషయం మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మనం చెప్పాల్సింది ఏంటంటే మీ అందరికీ కూడా ప్రజలు, రాష్ట్ర ప్రజానికి అందరికీ కూడా ప్రభుత్వం చాలా చిత్తశుద్ధితో పెన్షన్ కార్యక్రమం పెద్ద ఎత్తున చేస్తుంది. ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి ఆరోపణలన్నీ కూడా మీరు తిప్పికొట్టండి. ఎందుకంటే ప్రతి నెల ఒకటో తారీఖున మీ ఇంటికి వచ్చి మీ సమస్యలు తెలుసుకుంటూ పెన్షన్ ఇవ్వడమే కాకుండా మీ అందరితో పాటు ప్రజలందరూ, గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా పెన్షన్ దినం, పేదల దినోత్సవం కింద ఆయన కూడా ప్రతి ఏదో ఒక రాష్ట్రంలో ఏదో ఒక గ్రామంకి వెళ్ళి పెద్ద ఎత్తున టైం ఇస్తూ ఈరోజు పీ ఫోర్ విధానం కూడా తీసుకొచ్చి పీ ఫోర్ విధానంలో కూడా బంగారు కుటుంబాలను ఐడెంటిఫై చేసి వాళ్ళని మార్గదర్శకులను లింక్ చేసి వాళ్ళని అప్లిఫ్ట్ చేయడానికి కూడా కార్యాచరణ చేస్తున్నారు. ఇవన్నీ కూడా కార్యాచరణలో భవిష్యత్ కాలంలో ఖచ్చితంగా పదిహేను పదిహేను ఏళ్ళలో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ అనేది ప్రపంచ పటంలో నిలపాలి. ఒక మంచి పరిపాలన ఈ రాష్ట్ర రాష్ట్ర ప్రజానీకంకి అందజేయాలనేది ఈ ప్రభుత్వం తాలూకు ముఖ్య ఆలోచన అనేది మీ ద్వారా ప్రజానీకం తెలియజేసుకుంటున్నాను.
గత
ఎన్ని
సార్, ఇప్పుడు ఓవరాల్గా ఉన్న పెన్షన్స్ ఎంత?
ప్రభుత్వంలో ఇచ్చిన అనర్హుల పెన్షన్లు ఎన్ని ఇచ్చారు సార్?
గత ప్రభుత్వ హయాంలో ఎన్ని పెన్షన్స్ ఉన్నాయి? మీరు ఇప్పుడు ఎన్ని పెన్షన్స్ పెంచారు? ఇప్పుడు వీళ్ళు చేస్తున్నట్టు అంటే ప్రతిపక్షాలు ఆరోపణ చేస్తున్నారు మీరు అంటున్నారు కాబట్టి ఎన్ని తగ్గించారు అని వాళ్ళు అంటున్నారు కాబట్టి సార్ ఎంత ఉన్నాయి?
అనర్హుల పెన్షన్లు ఎన్ని తగ్గించారు
సి మనం జూలై ఫస్ట్ తారీఖున మనం ఇచ్చినటువంటి పెన్షన్స్ అరవై ఐదు లక్షల పెన్షన్స్ ఈ రెండు వేల ఇరవై నాలుగు జూలై ఫస్ట్ మనం ఫస్ట్ ఇస్తున్నటువంటి పెన్షన్స్ ఇప్పుడు అరవై మూడు లక్షల డెబ్బై ఒక వేలు,
ఎప్పుడు సార్? రెండు వేల ఇరవై డెబ్బై ఒక్క వేలు. అప్పుడు ఎంత సార్? అరవై ఐదు లక్షల
అరవై ఐదు లక్షల అరవై ఒక లక్షల పద్దెనిమిది వేలు, అరవై ఐదు లక్షల పద్దెనిమిది వేలు, ఇప్పుడు అరవై మూడు లక్షల డెబ్బై ఒక వేలు.
అరవై ఒకటి పద్దెనిమిది వేలు, దాదాపు లక్షన్నర పెంచారు.
వాళ్ళు కూడా స్వర్గస్థులు అవుతారండి. ఎవరైతే కాలానుగుణంగా చనిపోయిన వారు ఉంటారో వాళ్ళ పెన్షన్ ఆటోమేటిక్గా క్యాన్సిల్ అవుతుంది. సో యావరేజ్గా మీరు చూసుకుంటే last two lakh members per year కాల స్వర్గస్థులు అవుతూ ఉంటారు. వాళ్ళ పెన్షన్ పెన్షన్ క్యాన్సిల్ అవుతుంది. అది ఇక్కడ మనం ఏం చేస్తున్నాం, ఎవరైనా వృద్ధాప్యంలో ఉన్న వ్యక్తి చనిపోతే వాళ్ళ వైఫ్కి వెంటనే ఇస్తున్నాం. సో అందుకే మీకు నెంబర్ కూడా పెద్దగా తగ్గలేదు.
సార్? నేను మీడియాలో చూశాను కొన్ని చోట్ల అదే వాళ్ళు వచ్చి ఆందోళన చేయడం అవుతుంది. తర్వాత వాళ్ళు ఆవేదన, తిట్లు, శాపనార్థాలు ఇవన్నీ పక్కన పెడితే వాళ్ళ పెన్షన్ రాకనే కదా రోడ్డుకి ఎక్కింది. ఎక్కడ మిస్టేక్ జరిగింది అంటారు?
అంటే ఈ టెంపరీ సర్టిఫికేట్ ద్వారా చిన్న ఇష్యూ జరిగింది. అంటే as per the two thousand sixteen act ప్రకారంగా డాక్టర్స్ కొన్ని సర్టిఫికేట్స్ని టెంపరీలోకి పెట్టారు. సో దాన్ని కూడా కన్సిడర్ చేయమని సీఎం గారు ఆదేశాలు ఇచ్చారు.
టెంపరీ అంటే టెంపరీ ఎట్లా ఇస్తారు? పర్మనెంట్ ఇస్తారు కానీ ఎవరైనా వికలాంగత్వం అనేది
అంటే వాళ్ళకున్న యాక్ట్ ప్రకారంగా as per the act of the central government.
అదే సార్, వికలాంగత్వం అనేది పర్మనెంట్.
అవును,
దాంట్లో టెంపరీ వికలాంగం
అంటే టెంపరీ అనేది ఏంటంటే ఒక టూ ఇయర్స్లోని మళ్ళీ రికవర్ అయ్యే అవకాశం ఉంటున్నప్పుడు టెంపరీ సర్టిఫికేట్ ఇస్తారు.
సార్, కొంతమందికి పర్మనెంట్ డిజేబిలిటీ ఉన్న వాళ్ళని కూడా పెన్షన్స్ తీసేసిన పరిస్థితులు ఉన్నాయి చాలా.
ఎక్కువ రికవర్ అవుతుంది
సో ఆ కేసెస్ ఏమున్నా కూడా మళ్ళీ రీఅసెస్మెంట్కి అవకాశం ఇచ్చాము. రీఅసెస్మెంట్ కూడా మనం ఎంపీడీ ఆఫీస్లో అప్లై చేసుకుంటే వాళ్ళకి కూడా స్పెషల్ కేటగిరీలో మనం మళ్ళీ వాళ్ళకి సదరన్ రీఅసెస్మెంట్కి మళ్ళీ అవకాశం ఇచ్చి కొత్త సర్టిఫికేట్ వస్తే వెంటనే పెన్షన్ కూడా రెజ్యూమ్ చేసేస్తున్నాం.
సార్. గతంలో డాక్టర్లు డబ్బులు తీసుకొని
అంటే ఎందుకు జరుగుతుంది సార్ అలాగా? పర్మనెంట్ వచ్చిన తర్వాత డాక్టర్ల వెరిఫికేషన్ ఎందుకు అలా అంటే డాక్టర్స్ అన్న
అంటే సి సి ఎక్కడైనా ఎక్కడైనా అంటే ఇక్కడ చెప్తుంది ఏంటంటే ఎక్కడైనా లోపం జరిగి డాక్టర్ ఏమైనా సర్టిఫికేట్స్ రాంగ్గా ఇచ్చారనుకోండి, దాన్ని కూడా కరెక్ట్ చేసి సింప్లిఫై చేసే విధానం కూడా తెచ్చాము. గతంలో ఇప్పుడున్నటువంటి ఏదైనా డాక్టర్ పొరపాటున ఒక పర్మనెంట్ డిజేబిలిటీ వాళ్ళకి ఒక రాంగ్ సర్టిఫికేట్ ఇష్యూ చేసి ఒక ఒక అర్హత కలిగిన వ్యక్తికి నష్టం జరిగిందంటే ఆయన కూడా వెంటనే ఎంపీడీ ఆఫీస్ ద్వారా వీళ్ళకి సెపరేట్గా ఒక స్లాట్ క్రియేట్ చేసి వాళ్ళు రీవెరిఫై చేసి రీఅసెస్మెంట్లో ఆయనకు అర్హత కలిగితే వెంటనే పెన్షన్ కూడా రెజ్యూమ్ చేస్తున్నాం.
గతం
అనర్హుల పెన్షన్లు ఏమైనా తొలగించారా సార్? గత ఐదేళ్ళలో
లేదు,
అర్హులు కాని వాళ్ళు పెన్షన్కి అర్హత లేని దొంగ
ఏమీ చేయలేదు.
సార్ ఇందాక
సర్టిఫికేట్తో పెన్షన్ తీసుకునే ఇది దివ్యాంగులు ఇవి
దొంగ సర్టిఫికేట్ అంటే దివ్యాంగుల రీవెరిఫికేషన్లో
ఎన్ని తేలినాయి సార్ అట్లా దొంగ సర్టిఫికేట్
రీవెరిఫికేషన్లో
పెన్షన్ కలిగి?
అంటే సుమారు ఎనభై వేల మంది రీవెరిఫికేషన్లో వచ్చారు. అందులో టెంపరీ నలభై వేలు వచ్చారు. సో ఈ ఎనభై వేలలో కొంత సర్టిఫికేట్స్ వెళ్తాయి.
సార్ ఇందాక ఏడు లక్షల తొంభై ఐదు వేల పెన్షన్లు రీవెరిఫికేషన్ చేస్తున్నారు కదా, అందులో ఎన్ని సార్ ఎన్ని ఐడెంటిఫై చేసినవి?
ఐదు లక్షల యాభై వేలు మనం వెరి రీవెరిఫికేషన్ అయ్యిందండి. అందులో ఎనభై వేల మంది మనం అనర్హుల కింద గుర్తించడం జరిగింది, డిజేబుల్డ్లో.
ఏది డిజేబుల్లో కంప్లీట్ అన్ఎలిజిబుల్ అండి ఎనభై వేల మంది కట్ చేస్తారు ఇప్పుడు ఎనభై వేల మంది.
ఎస్ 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 లే నోటీస్ ఇచ్చాము. వాళ్ళు ఒకవేళ అర్హత కలిగిన వాళ్ళు ఉంటే మళ్ళీ అప్లై చేసుకుంటారు.
సార్ గతంలో డాక్టర్లు డబ్బులు తీసుకొని అనర్హులకు అర్హులుగా సర్టిఫికెట్లు ఇచ్చారు. అది పెద్ద ఇష్యూ కూడా నడిచింది.
ఎస్ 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 అది
అట్లా చేసిన డాక్టర్ల మీద ఏమన్నా పనిష్మెంట్ ఏమన్నా?
సో దాన్ని కూడా కార్యరూపం చేస్తున్నాము. అంటే అది కూడా సి అక్కడ ఎవరు ఇచ్చారు అనేది దాని మీద కూడా ఎక్సైజ్ చేస్తున్నాం. బట్ ఈసారి చాలా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆనరబుల్ సీఎం గారు అయితే మాత్రం డాక్టర్స్ చాలా చాలా జాగ్రత్తగా ఇవ్వండి, ఒకటి రెండు సార్లు చెక్ చేసుకొని ఇవ్వండి, అనర్హులు అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా పెన్షన్ ఇవ్వాలి, అనర్హులకు మాత్రం పెన్షన్ ఇవ్వకూడదు. అనర్హులు ఎవరైనా కూడా పెన్షన్ అనేది ఖచ్చితంగా ఇవ్వకూడదు. అర్హులైన వాళ్ళందరికీ కూడా ఈరోజు గవర్నమెంట్ is very clear, ఎవరైనా నిజంగా అర్హత ఉన్న వాళ్ళైతే రీఅసెస్మెంట్ చేస్తున్నాము, మేము పబ్లిక్ గ్రీవెన్సెస్ తీసుకుంటున్నాము, ఆ గ్రీవెన్స్ కూడా వెరిఫై చేసుకుంటున్నాము, ఆ గ్రీవెన్స్ ద్వారా కూడా ఎక్కడైనా ఎవరికైనా ఇబ్బంది అయినా కూడా వెంటనే క్లియర్ చేస్తున్నాము.
అట్లాంటి వైద్యులపై ఎట్లాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది?
ఇప్పుడు ఈ
అంటే గతంలో జరిగిన తప్పులు ఒక విషయం అయితే ఇప్పుడు ఇప్పుడు తప్పు చేయకూడదన్న విషయం మేము బాగా క్లియర్గా చెప్పాం.
సరే అరవై మూడు లక్షల డెబ్బై ఒక్క వేలు మైనస్ ఎనభై వేలు ఇప్పుడు నెక్స్ట్ మంత్.
అంటే అది నోటీసే కదా వెళ్ళిందండి,
నోటీస్
అదే అదే నెక్స్ట్ నాకు మీరు ఎనభై వేలు కొంతమంది వృద్ధాప్య పెన్షన్కి డైవర్ట్ చేస్తున్నారు.
నోటీస్ వెళ్ళింది, కన్వర్ట్ చేసాం.
అంటే ఏజ్
అంటే ఎనభై వేల్లో కూడా కన్వర్ట్ చేస్తాం.
ఏజ్ పర్మిట్ చేయకపోయినా వృద్ధాప్య పెన్షన్ వెళ్ళిపోతుంది.
అంటే ఏజ్ పర్మిట్ చేస్తేనే
దివ్యాంగులు చేస్తేనే దివ్యాంగులు.
ట్వంటీ థౌజండ్ ఎయిటీ థౌజండ్లో కూడా ట్వంటీ థౌజండ్ కన్వర్ట్ అయిన వాళ్ళు ఉన్నారు.
ఓకే ఓకే.
ఎయిటీ థౌజండ్లో ట్వంటీ థౌజండ్ కన్వర్ట్ అయిన వాళ్ళు ఉన్నారు. ఇందులో విడోస్ కొంత ఐదు వేల మంది రావచ్చు, సో అలా మిగతా కేటగిరీస్లో కూడా ఒక ఐదు వేల మంది రావచ్చు.
సార్, ఈ ఎయిటీ థౌజండ్ కూడా మరి రీవెరిఫికేషన్ కావాలనుకుంటే అందరూ అప్లై చేసుకోవచ్చు సార్.
అందరూ అప్లై చేసుకోవచ్చు.
ఈ డాక్టర్స్ కేటాయింపులో ఎట్లా విధానం అవలంబిస్తున్నారు సార్? అంటే అక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళు ఇస్తున్నారా, వేరే వాళ్ళతో చేస్తున్నారు?
అంటే డాక్టర్స్ అంటే డాక్టర్స్ విధానంలో ఇప్పుడున్నట్టు ఇప్పటి వరకు జరిగినటువంటి ప్రాసెస్ ఏంటంటే పక్క జిల్లా వాళ్ళు వచ్చి వెరిఫై చేసేవారు. ఎవరు వస్తున్నారు అనే విషయాన్ని కూడా ఆ రోజు డాక్టర్ వచ్చిన రోజే తెలుస్తుంది. డాక్టర్ వచ్చి సర్టిఫికేట్ ఇష్యూ చేసిన రోజే ఆ పర్సన్ తెలిసే విధానాన్ని ఇప్పుడు చేశాము. ఇప్పుడు మళ్ళీ రీఅసెస్మెంట్లో ఏం చేయాలన్నది కూడా మేము ఎక్సర్సైజ్ చేస్తున్నాం.
ఈ పెన్షన్ వార్తలు వచ్చిన వార్తలో కొంతవరకు ఫ్యాక్ట్స్ ఉన్నాయి. మరి అడ్డగోలుగా ఏం లేదు, కొంత తీసేసారు. మరి ఎనభై వేలు నోటీస్ ఇచ్చారంటే ప్రాసెస్
అంటే ఎనభై వేలు అనేది రీవెరిఫికేషన్ చేసిన తర్వాత అండి
అదే సార్, అదే సార్ ఎనభై వేలు నోటీస్ అంటే వాళ్ళ దగ్గర లేనట్టు లేకపోతేనే కదా నోటీస్ వెళ్ళేది.
అన్నారు. అందులో అందులో కూడా అంటే మీకు ఫ్యాక్ట్స్ మాట్లాడుతున్నారు కాబట్టి చెప్తున్నాను.
అదే సార్ ఫ్యాక్ట్స్ ఫ్యాక్ట్స్
ఫో ఫోర్టీన్ నైన్టీన్ ట్వంటీ ఫోర్లో వచ్చినటువంటి ఇనెలిజిబిలిటీ ఎక్కువ ఉంది.
twenty twenty four
Nineteen twenty ఫోర్లో నైన్టీన్ ట్వంటీ ఫోర్లో nineteen twenty ఫోర్లో సుమారు యాభై వేల మంది ఆ టైంలో ఇనెలిజిబిలిటీలోకి వచ్చిన వాళ్ళు.
okay okay two thousand nineteen
సార్, వీళ్ళలో ఏమన్నా ప్రజాప్రతినిధులు కానీ లీడర్స్ కానీ ప్రమేయాలు
అంత డీటెయిల్గా ఉండవు sir. It's only very transparent process.
అప్పుడు గతంలో చేసిన ఈ యాభై ఎనభై వేలు అన్నారు అట్లా డూప్లికేట్ ఎందుకు ఇచ్చి చేశారు? ఆయన ఏమన్నా పొలిటికల్గా ఏమన్నా ఉందా?
అంటే ఏదైనా అవ్వచ్చు, బట్ మా ఇంట్రెస్ట్ అంటే అర్హులందరికీ పెన్షన్ ఇవ్వాలి, అనర్హులకి పెన్షన్ అనేది కరెక్ట్ కాదనేది విషయం మీద మేము యాక్షన్ తీసుకోవడం జరిగింది.
అంటే ప్రజాధనం చెల్లినా కదండి ఇచ్చేటప్పుడు లీడర్స్ కానీ రైతుల మీద కానీ యాక్షన్ తీసుకోవాలి కదా.
అదే ఇప్పుడు దీన్ని సో దాని నెక్స్ట్ స్టెప్ అది, ఆ నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలో చూద్దాం. ఇప్పుడు ఓన్లీ ఏంటంటే మనం ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ పబ్లిక్ ప్రజానీకం అందరూ కూడా తెలియజేయాలి, ఆ విషయం మనం తెలియజేస్తున్నాం.
సో ఇప్పుడు నోటీసులు ఇచ్చిన వాళ్ళకి నెక్స్ట్ ఫస్ట్ పెన్షన్ వస్తుందా రాదా?
ఇప్పుడు నోటీసు ఇచ్చిన వాళ్ళలో రీఅసెస్మెంట్కి ఇస్తారు. రీఅసెస్మెంట్లో వాళ్ళకి టైంలో మనం రీఅసెస్మెంట్ జరిగి మళ్ళీ కొత్త సర్టిఫికేట్ వచ్చిన తర్వాత వాళ్ళకి పెన్షన్ రెజ్యూమ్ అవుతుంది, అప్పటి వరకు ఆగుతుంది.
సార్, ఒక్క ఫ్యామిలీకి ఒక పెన్షన్ అనేది అదొక విధానం.
ఎస్,
అయితే ఈ మధ్య ఒక ఒక మూమెంట్ కూడా స్టార్ట్ అయింది, మీ దృష్టికి వచ్చింటుంది బహుశా. ప్రజాప్రతినిధులు రెండు మూడు పెన్షన్లు తీసుకుంటున్నారు, అందరికీ వందల వేల కోట్ల ఆస్తులు అవుతున్నాయి.
అది అలౌ అవ్వదండి, సిస్టమ్ అలౌ చేయదు.
కానీ అంటే ఎమ్మెల్యేగా ఉండి ఎంపీగా పనిచేసి అట్లా ఉద్యోగంలో ఒకవేళ ఆఫీసర్లుగా ఉండి వాళ్ళు రిటైర్డ్ అయిన తర్వాత మళ్ళీ ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా అట్లా మూడు పెన్షన్లు తీసుకుంటారు.
సే ఆ పెన్షన్ వేరు, ఆ పెన్షన్ అనేది వేరు.
అట్లనే కాదు, అట్లా అది కాదు సార్, ఒక ఫ్యామిలీకి ఒక పెన్షన్, ఒక మనిషికి ఒక పెన్షన్ అనే విధానం ఉన్నప్పుడు ప్రజాప్రతినిధులు రెండు మూడు పెన్షన్లు ఎట్లా తీసుకుంటారు?
Yes,
అసలు వీళ్ళకి పెన్షన్లు అవసరమా? అందరూ వందల వేల కోట్ల ఆస్తి పరులే కదా అనేది ఒక మూమెంట్ కూడా స్టార్ట్ అయింది ఈ మధ్య.
ఓకే
సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున డిస్కషన్ జరుగుతూ ఉంది.
ఓకే ఓకే
దాన్ని ఏమైనా ముఖ్యమంత్రి దృష్టికి మీరు తీసుకెళ్ళి అందరూ అనర్హులే పెన్షన్లకు, ప్రజాప్రతినిధులు ఆల్మోస్ట్ ఆల్ నైంటీ ఎయిట్ percent అనర్హులే.
అవును సార్, అవును.
ఈ అనర్హులకు పెన్షన్లు ఏమన్నా రద్దు చేయించే ప్రయత్నం ఏమన్నా చేస్తారు? అంటే మీకు అవసరం లేదు పెన్షన్, మీకు ఎప్పటికీ అవసరం ఉండదు కూడా.
ఎస్ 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 చూద్దాం అది.
అది కొంచెం డిస్కషన్ చేస్తే మంత్రివర్గంలో బాగుంటుంది.
It's a it's a country issue, country wide issue అండి, కంట్రీ వైడ్ ఇష్యూ, దాన్ని మాట్లాడదాం మనం, చూద్దాం, మాట్లాడదాం.
ఆ కంట్రీ వైడ్ ఇష్యూ మనం ఆదర్శ మనం ఆదర్శంగా నిలుస్తాం కదా.
సార్, ఈ డయాలసిస్ పేషెంట్ గతంలో పదివేలు ఇచ్చేవాళ్ళు. ఆయన చనిపోతే ఇప్పుడు భారీగా కొంత ఇబ్బంది పడుతున్న ప్రకాశం జిల్లాలో కొన్ని కేసులు అలా ఉన్నాయి.
ఎస్,
దాన్ని ఏంటంటే బా భారీగా రావట్లేదు. మొన్న పెట్టుకున్నా కానీ అన్యూజిబుల్.
అంటే ఓల్డ్ ఏజ్ పెన్షన్ అయితే స్పౌస్కి వస్తుంది, హాస్పిటల్ పెన్షన్ అనేది స్పౌస్కి వర్తించదండి.
కాదు సార్, ఇప్పుడు మరి ఎట్లా అది వాళ్ళు విడో ఎట్లా దాన్ని
విడోస్ ఇప్పుడు మనం ఎక్సైజ్ చేస్తున్నాం, కొత్తగా వస్తాయి,
అంటే వాళ్ళది వీళ్ళకి రాదు.
వాళ్ళది వీళ్ళకి రాదు.
వీళ్ళు కొత్తగా అప్లై చేసుకోవాలి.
ఓల్డ్ ఏజ్ పెన్షన్ ఏంటంటే జనరల్గా అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళు జనరల్గా వాళ్ళు పని చేసుకోలేని పరిస్థితిలో ఉంటారు. సో హస్బెండ్ చనిపోయిన వెంటనే వైఫ్కి ఇవ్వడం ధర్మం అనే విషయం మనం వెంటనే చేసాం.
వీళ్ళు కొత్తగా అప్లై చేసుకోవాలి.
ఎస్.